హలో అండి, నమస్తే. Welcome back to my channel sowjidhakshu vlogs. త్వరలోనే దివాళీ ఉంది కాబట్టి మోర్ ఆఫ్ కలెక్షన్స్ దియాస్తో meesho అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ టైప్ ఆఫ్ దియాస్ చూసిన తర్వాత మీకు అనిపిస్తూ ఉంటుంది, నిజంగా meeshoలో ఇంత మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయా అని. సో ఈ ప్రొడక్ట్ చూసిన తర్వాత అనుకుంటారు మీరు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవాలని చెప్పి. కానీ ఈసారికైతే అస్సలు కుదరదబ్బా. ఎందుకంటే నేను ఆర్డర్ పెట్టి 10 డేస్ అవుతుంది. సో ఇంకా మీరు ఈ వీడియో ఎప్పుడు చూస్తారు, ఎప్పుడు ఆర్డర్ పెడతారు, ఎప్పుడు మీకు కరెక్ట్ టైంకి డెలివరీ అవుతుంది, అస్సలు కుదరదు కదా. సో ఈసారికైతే క్షమించేసేయండి నన్ను. జస్ట్ వీడియో చూసేసి మీరు ఒక ప్లానింగ్ అయితే చేసుకోండి, నెక్స్ట్ ఇయర్ అన్నా ఇలాంటి ప్రొడక్ట్ నేను meeshoలో ఆర్డర్ పెట్టుకోవాలి అని చెప్పేసి. లేకుంటే లోకల్ షాప్లో మీకు ఏమన్నా ఈ టైప్ ఆఫ్ ప్రొడక్ట్స్ మీకు అవైలబుల్గా ఉంటే పర్చేజ్ చేసుకోండి. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇవి ఆయిల్ వేసి వత్తి వేసి వెలిగించే దియాస్ అయితే కాదండి. మొత్తం 6 అయితే వస్తాయి, కానీ కలర్కి 2 to 3 types of colours అయితే వస్తాయండి. ఇవి water sensor diyas, lights electronic, flameless, smokeless అనమాట. ఎల్ఈడి దియాస్ అండి, ఈకో ఫ్రెండ్లీ పూజా దియాస్ అండి. చూసారు కదా, ఇవి ఎంత కాంతివంతంగా ఉంటాయి అనేది కూడా మీకు ఇప్పుడే చూపిస్తాను. చూడండి, ఎక్కువ వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి, కొంచెం వేస్తే చాలు. ఎంత బాగా వెలుతురు వస్తుందో చూసారు కదా. మీకు ఇక్కడ లైట్ కూడా ఆఫ్ చేసి మరీ చూపిస్తాను. అసలు నిజంగా మనం పెట్టే ప్రతి రూపాయి చాలా వాల్యుబుల్ అండి. అసలు చూసారు కదండి ఎంత కాంతివంతంగా ఉన్నాయో. ఎక్కడ మనకి ఒక్క చుక్క ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదనమాట. ఇంకా అసలు లేట్ చేయాల్సిన అవసరం లేదండి, వెంటనే మీరు ఈ ప్రోడక్ట్ అయితే. సో దీపావళి కాకపోతే ఏంటండి, మొత్తం కార్తీక మాసమే. మన ఇల్లు ఎప్పుడు కాంతివంతంగా కలకలలాడాలి అంటే కంపల్సరిగా ఇలాంటి దియాస్ అయితే మన ఇంట్లో ఉండాల్సిందే. సో ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. నేను లింక్స్ అయితే కమ్యూనిటీలో ట్యాప్ చేస్తాను, ఈ లాంగ్ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ దియాస్ అండి. ఇంత చిన్న బాక్స్లో ఇన్ని దియాస్ వచ్చాయని చెప్పి మీకు ఆశ్చర్యం కలుగుతుంది కదా. కానీ వీటి ప్రైస్ చూసిన తర్వాత ఇంకా ఆశ్చర్యపోతారనమాట. మొత్తం 12 పీసెస్, కలర్కి 2 చొప్పున 6 సెట్లు అనమాట. వీటితో పాటు కొన్ని స్ప్రింగ్స్ అలాగే ఒత్తులు కూడా ఇచ్చారు. ఆల్రెడీ ఒకటైతే సెట్ చేసి మీకు చూపిస్తున్నాను. చక్కగా ఈ విధంగా ఒత్తి అయితే తీసుకొని సన్నగా ఇలా అనేసుకొని ఒక స్ప్రింగ్ తీసుకొని స్ప్రింగ్లో నుంచి బయటకు తీయాలి. ఇక్కడైతే పిక్ చూపిస్తున్నాను చూసారు కదా. ఇవైతే ఆయిల్ దియాస్ అండి. ఏంటబ్బా ఇది ప్లాస్టిక్ కదా, ఆయిల్ వేసి ఒత్తి వెలిగిస్తే కాలుతుందేమో అని డౌట్ మీకు రావచ్చు. అస్సలు కాలదు, ఎందుకంటే ఆయిల్ మనం దియాలో వేస్తాము, చక్కగా ఒత్తి పీల్చుకొని వెలుగుతుందనమాట. స్ప్రింగ్ అనేది ఐరన్ కాబట్టి కాలదండి, వేడి మాత్రమే వస్తుంది. చక్కగా ఈ విధంగా దియా మిడిల్లో కొంచెం గుంటలాగా ఇచ్చారు కదా, దాంట్లో ఈ విధంగా స్ప్రింగ్ పెట్టేస్తే స్టిక్ అయి ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, 3D reflection reusable designer Diwalis అంటారండి వీటిని. అంటే ఇవి కొన్ని షేప్స్ అయితే ఉన్నాయి, ఫ్లవర్స్, అలాగే మరి కొన్ని షేప్స్ కదా. మనము ఒత్తి వెలిగించిన తర్వాత ఈ దియాన్ని మనం ఎక్కడైతే పెడతామో అక్కడ ఇది ఏ షేప్లో ఉంటే ఆ షేపు ఎంతవరకు కాంతి వస్తుందో ఆ కాంతి వరకు చక్కగా ఒక ఫ్లవర్ డిజైన్ లాగా అయితే వస్తుందండి. ఇక్కడ ఒక పిక్ కూడా సెండ్ చేశాను, చూసారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట. మనం ఒక మంచి ముగ్గు వేసుకొని ఆ ముగ్గులో ఈ దియాస్ పెట్టుకుంటే ఇంకా బాగా కనిపిస్తుందండి. సో నేను ఇప్పుడైతే వెలిగించట్లేదు, వెలిగించిన తర్వాత ఆ వీడియో క్లిప్పింగ్ కూడా నేను ఒక షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చూశారు కదండి, ముందుగానే ఈ విధంగా ఒత్తి సెట్ చేసి పెట్టుకుంటే దీపావళి పండుగ రోజు మనకు అంత హడావుడి లేకుండా చక్కగా ఆయిల్ వేసేసుకొని ఒత్తి వెలిగించుకోవడమే. అయితే ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేయండి. అంటే పండగ ఏముందండి, ఇంకా 1 or 2 డేస్లోనే ఉంది కాబట్టి లేట్ అవుతుంది కదా డెలివరీ అని అనుకుంటూ ఉంటారు కదా. సో కార్తీక మాసం అన్నాలు కూడా దీపాలు పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. మన ఇల్లు కలర్ఫుల్గా ఉండాలి అనుకుంటే కంపల్సరిగా ఇలాంటి 3D designer ఉన్న దీపాలు చాలా చాలా బాగుంటాయండి. అందుకే మీరు ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసేసుకోండి.
Next beautiful product. ఈ ప్రొడక్ట్ అయితే అస్సలు మిస్ అవ్వకూడదు, ఎందుకంటే ముందు ముందు పండగలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క పండగకి ఈ బౌల్స్ అయితే బాగా యూస్ఫుల్ అవుతాయి. చూశారు కదండి, ఇది జర్మన్ సిల్వర్ అనమాట. ఒక బౌల్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వెంకటేశ్వర స్వామి నామాలు, శంకు చక్రాలు అయితే ఇచ్చారండి. ప్రసాదం బౌల్స్ ఇవి, మరీ చిన్నది కాదు మరీ పెద్దది కాదు. దేవుని దగ్గర ప్రసాదం ఎంత పెట్టాలనుకుంటామో ఆ సైజు బౌల్స్ అనమాట. సింగిల్ పీసు 300 రూపీస్ అయితే ఉంది. డబల్ పీసు అంటే 2 గిన్నెలు 493 రూపీస్. నేను 2 సెట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. అంటే కొంతమంది అనుకుంటారు 493 రూపాయలకి 4 వచ్చాయేమో అని, అస్సలు కాదండి. ఎందుకంటే బయట ఈచ్ వన్ 350 రూపీస్ అయితే ఉంది. ఇక్కడ 2 గిన్నెలు 493 రూపాయలు అయితే ఉందండి. సో ఒకసారి చెక్ చేయండి, మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే, ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే లాంగ్ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను. ఫాస్ట్గా అయితే చెక్ చేసి ఆర్డర్ పెట్టేసుకోండి. ఎప్పటికప్పుడు ప్రైస్ చేంజ్ అవుతుంది, అలాగే స్టాక్ అవుట్ అవుతుంది, మళ్ళీ రీస్టాక్ పెడుతున్నారు. ఒకవేళ మీరు చెక్ చేసేటప్పటికి స్టాక్ అవుట్ అయిపోతే అలా అని చెప్పేసి డల్గా ఫీల్ అవ్వద్దు, మళ్ళీ ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. ఎప్పుడైతే మళ్ళీ రీస్టాక్ పెడతారో అప్పుడు ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి.
ఈ బౌల్స్ చూసిన తర్వాత నాకు ఇంకొక ఐడియా కూడా వచ్చిందండి. ఎవరైనా సరే gift or return gift present చేయాలనుకుంటే ఇలాంటి వాటిని కూడా మనం ఇవ్వచ్చండి. ఎందుకంటే కొంచెం యూనిక్గా ఉంటుంది, అలాగే క్వాలిటీలో 100% బెస్ట్ కాబట్టి ఏదైనా గిఫ్ట్ కొనాలన్నా 200 or 300 rupees అయితే ఉంటుంది కాబట్టి సో ఇదైతే కొంచెం బెటర్గా ఉంటుంది అని నా ఐడియా అనమాట. ఎవరైనా ఈ వీడియో చూసే వాళ్ళు ఉన్నట్లయితే ఇది ఒక్కసారి థింక్ చేసి పర్చేస్ చేయండి. సో చక్కగా ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో పూజలో కానీ ఫంక్షన్స్లో కానీ యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎప్పటికీ కూడా గుర్తుండిపోతుంది అనమాట.
నెక్స్ట్ బ్యూటిఫుల్ దియాస్. ఈ దియాస్ మీరు ఇంతకుముందు చూసి ఉండొచ్చు, బట్ కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇవి కూడా 6 pieces, same colours 4, same colours 2 వచ్చాయన్నమాట. అయితే కొంచెం చిన్న చిన్న బల్బ్స్ అయితే ఇచ్చారు. ఇవి ఎక్కువ కాంతివంతంగా కనిపించడం కోసం మరొక బల్బ్స్ ఇస్తే వీటికి సెట్ చేశాను. ఎక్కువ వాటర్ అవసరం లేదండి, కొంచెం వేస్తే చాలు, ఎక్కువ కాంతివంతంగా కనిపిస్తుంది అనమాట. Oilతో పనిలేకుండా ఇలాంటి వాటర్ సెన్సార్ దియాస్ హోమ్ డెకరేషన్కి బాగా యూస్ఫుల్ అవుతాయండి. ఎలాంటి ప్రమాదాలు కూడా జరగవు. 24 అవర్స్ ఈ విధంగా కాంతివంతంగా ఉంటాయి. ఇంట్లోనే కాదు, బయట వరండాలో, అలాగే ప్రహరీ గోడలు ఉంటాయి కదా, గోడల మీద కూడా మనం వీటిని అలంకరణ చేసుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఈ వాటర్ సెన్సార్ దియాస్తో పాటు లోటస్ వాటర్ సెన్సార్ దియాస్ కూడా మీకు ఇంతకుముందు చూపించాను కదా, అవి ఇవి సేమ్, బట్ ఏంటంటే మోడల్స్ వేరనమాట. ఇవి లోటస్ సెన్సార్ దియాస్ హోమ్ డెకరేషన్కి ఎలా యూస్ఫుల్ అవుతుంది అనేది జస్ట్ ఊరికే ఇలా డెకరేషన్ చేసి మీకు చూపిస్తున్నాను. సో మనం ఎక్కడైనా సరే అక్కడక్కడ పెట్టుకుంటే బాగా అందంగా కనిపిస్తుంది. లైట్ తీసిన తర్వాత చూడండి ఎంత కాంతివంతంగా కనిపిస్తుందో. సో మీకు దగ్గరగా కూడా చూపిస్తాను. ఇంతకుముందు ఉన్న దియాస్కి చిన్న బల్బు మాత్రమే ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడు మాత్రం ఇంత పెద్ద బల్బు ఇవ్వడం వల్ల ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. ఇదైతే లోటస్ కదండి, చూశారు కదా. ఎక్కువ వాటర్ కూడా వేయలేదు నేను. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇంకా లేట్ చేయకుండా ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇంకేముందబ్బా దివాళీ అయిపోతుంది కదా అని మీకు డౌట్ రావచ్చు. కార్తీక మాసం మొత్తం కూడా దీపాలు పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. హోమ్ డెకరేషన్కి ఎప్పుడు కావాలన్నా మనకి బాగా యూస్ఫుల్ అవుతాయి ఇలాంటివి ఇంట్లో ఉన్నట్లయితే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.